హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేవి రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ అయితే కట్టి తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. మారుతి సుజుకీ Ertiga ZDI+ variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 4 నెలల 2017 4 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 5 నెలల రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయితే జరిగిందండి. ఫస్ట్ ఇండివిజువల్ పేరు మీద నుంచి తర్వాత కంపెనీ పేరు మీద అయితే మార్చుకోవడం అయితే జరిగింది. రెండు ఆర్సీలు కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి డెలివరీ చేసిన వెహికల్ కూడా షోరూమ్ నుంచి డెలివరీ చేసిన వెహికల్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఎక్కడ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చు. టైమింగ్ అయితే కంపెనీ యొక్క టైమింగ్ అవుతుందండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాయని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ అవన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 80 to 90% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి 2 కూడా అవైలబుల్ ఉన్నాయండి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే 44,541 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్లు కూడా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా ఏసీ సెంట్రలైజ్ అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 90 to 100% వరకు, 90% వరకు బ్యాక్ సైడ్, 100% బ్యాక్ సైడ్ పొజిషన్ ఉంది. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మారుతి సుజుకీ Ertiga ZDI+ smart hybrid engine అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాదండి. Total company punching, company lining సహా అదేవిధంగా అవుతుంది. Dickey sealed original, dickey glass original, BH series dickey glass original. Vehicle యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. నాలుగు నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ టైర్ కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్స్. ప్రతి డోరు, ప్రతి టైర్ కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga ZDI+ variant అండి. HSVS smart hybrid engine, top end variant, diesel version, manual transmission vehicle అండి. 2017 4 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 5వ నెల రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position ఉంటుందండి. టైర్లు కూడా బెస్ట్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, ఎర్టిగా వెహికల్ కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ తీసి ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
మొత్తం చెప్పే.